Welcome to C J T V. Akhanda two వాయిదా. విజయవంతమైన అఖండ చిత్రానికి కొనసాగింపుగా రూపొందుతున్న అఖండ టూ తాండవం విడుదల వాయిదా పడింది. నిర్మాణాంతర పనుల కోసం అదనపు సమయం కేటాయించాల్సిన అవసరం రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా గురువారం నిర్మాణ సంస్థలు ఓ ప్రకటనలో తెలిపాయి. balakrishna కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇది. సంయుక్త మేనన్ కథానాయిక ఎం తేజస్విని నందమూరి సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమాని విడుదల చేయాలని ఈరోజు నిర్ణయం చేశారని తెలిసింది. అయితే సినిమా స్థాయి దృష్టిలో ఉంచుకొని మరింత నాణ్యమైన రీ రికార్డింగ్, విజువల్ ఎఫెక్ట్స్ హంగుల్ని జోడించడం కోసం సినిమా విడుదలను వాయిదా వేస్తున్నట్టుగా నిర్మాణ వర్గాలు తెలిపాయి. కొత్త తేదీ విడుదల త్వరలోనే ప్రకటిస్తామని పేర్కొన్నారు. ప్రేక్షకులకు గొప్ప థియేట్రికల్ అనుభూతిని పంచడం కోసం విజువల్స్ పరంగా, స్కేల్ పరంగా రాజీ పడకుండా మా బృందం పనిచేస్తోంది. అఖండకి కొనసాగింపుగా వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. అందుకు ధీటుగా చిత్రాన్ని మలచడంపై దృష్టి పెట్టామని నిర్మాణ వర్గాలు తెలిపాయి. యువ కథానాయకుడు ఆది పినిశెట్టి ఇందులో కీలక పాత్రని పోషిస్తున్నారు. సంగీతం తమన్. సో ఇప్పుడు అఖండ అంటే వాయిదాల పర్వం అనేది తెలుగు ఇండస్ట్రీలో కొనసాగుతూ ఉంది. పెద్ద సినిమాల విషయానికి వస్తే గతంలో మనం హరిహర వీరమల్లు చూసాం. హరిహర వీరమల్లు ఒక పక్కన pawan kalyan రాజకీయ ఆ పనుల్లో బిజీగా ఉన్న క్రమంలో ఐదు సంవత్సరాలు సినిమా ప్రారంభమైన ఐదు సంవత్సరాలు రిలీజ్ అవ్వడం జరిగింది. మధ్యలో గ్రాఫిక్స్ సంబంధించినటువంటి వర్క్స్, ఆ నిర్మాణాంతర పనులు అంటే రకరకాల కావచ్చు, డబ్బింగ్ కావచ్చు, విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్, వీటన్నిటి కోసం డిలే అయింది అనేటువంటిది చెప్పుకుంటూ వచ్చారు. కానీ తీరా రిలీజ్ అయిన తర్వాత కూడా అప్పటికి ఇంకా గ్రాఫిక్స్ లో చాలా లోపాలు ఉన్నాయనేది చాలా మంది గుర్తించారు. అందువల్ల మిక్స్డ్ టాక్తో వచ్చేటువంటి ఆ సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేదు. ఒక విధంగా చెప్పాలంటే పరాజయంగా కూడా భావించవచ్చు. pawan kalyan తన రెమ్యూనరేషన్ బ్యాక్ ఇచ్చినా కూడా ఇంకా ప్రొడ్యూసర్ కి లాసే వచ్చింది అనేది మనకు వినిపిస్తున్నటువంటి వార్త. ఇక ఆ తర్వాత విశ్వంభర సినిమాకి వస్తే ఇంకా రిలీజ్ కానప్పటికి కూడా వాయిదా పట్టడం అనేది, ఏదైతే రిలీజింగ్ డేట్ ని వాయిదా చేయడం కూడా ఆ నిర్మాణాంతర పనులని మొట్టమొదటిగా ఏదైతే ఒక ప్రోమో రిలీజ్ చేశారో సినిమాకు సంబంధించిన ట్రైలర్, దాంట్లో గ్రాఫిక్స్ చూసి చిన్నపిల్లల కార్టూన్ సినిమా లాగా ఉందని కామెంట్స్ రావడంతో ఆ సినిమాని వాయిదా మీద వాయిదా వేస్తూ ఇప్పుడు కూడా సంక్రాంతికి ఒక సినిమా వస్తుంది, దాని తర్వాత మార్చి ఏప్రిల్లో వస్తుంది అనేది రీసెంట్ గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదే క్రమంలో అఖండ టూ కూడా మనకి కనిపిస్తా ఉంది. మరి దీనికి కారణం విజువల్ ఎఫెక్ట్స్ అని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి ఏదైతే ప్రోమో ఉందో అది balakrishna రేంజ్ లో ఉన్నప్పుడు కూడా ట్రోలింగ్ మాత్రం గురైంది. ఆ త్రిశూలాన్ని మెడపట్టుకొని తిరుగుతూ రావడం అనేది చాలా మంది ట్రోల్స్ గురి చేశారు. ఫ్యాన్ తిరుగుతున్నట్టుగా తిరుగుతుంది, నిజంగా అది పాసిబుల్ అయినా అనేది కామెంట్స్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే balakrishna సినిమాలో బిజినెస్ ప్లాన్ లాగటాలు, చిటికేస్తే కుర్చీ దగ్గర రావటాలు ఇవన్నీ మనం కామన్ గా చూసాం. కాబట్టి balakrishna సినిమాలో నడుస్తాయి. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ చూసేటువంటి యూత్ కు మాత్రం అది కొద్దిగా కామెడీగా అనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అఖండ టూ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది ఈ యొక్క వార్త. నిజానికి జాగ్రత్తలు తీసుకొని మంచి గ్రాఫిక్స్ తోటి వస్తే ఖచ్చితంగా జనాలు ఆదరిస్తారు. అంతేగాని గతంలో ఉన్నటువంటి balakrishna సినిమాల లాగా అయితే ఖచ్చితంగా జనాలకి ట్రోలింగ్ కి గురిగాక తప్పదు ఈ సినిమా. సో ఏది ఏమైనా కూడా ఈ సినిమా యొక్క రిలీజ్ అయితే వాయిదా పడింది అనేది ఇక ఇక్కడ ఉన్నటువంటి వార్త. పండగ వేళ కొత్త పోస్టర్ తలతల. ఒక పక్కన చిరంజీవి, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్, ప్రియాంక, ఇంకోటి రాజ్ తరుణ్, ఇంకోటి మంచు లక్ష్మి. వీళ్ళకి సంబంధించినటువంటి నిన్న కొత్త వినాయక చవితి సందర్భంగా వచ్చిన సినిమాలో సంబంధించిన అప్డేట్స్. కొత్త సినిమా ప్రచారానికి పండగ నిర్మించిన ప్రత్యేకమైన రోజు ఇంకేముంటుంది? అందుకే ఏ పండగ వచ్చినా సెట్స్ పై ఉన్న సినిమాలు ప్రచారంపై దృష్టి పెడతాయి. వినాయక చవితి సందర్భంగా తెలుగు చిత్రసీమలో కొత్త పోస్టర్ తలతల మెరిసింది. దానిలో ఒకవైపు వినాయక చతుర్థి సంబరాలు చేసుకుంటూనే మరోవైపు తాము నటిస్తున్న సినిమాల ప్రచారాన్ని ముందుకు నడిపిస్తూ అభిమానులు జోష్ నింపారు. అగ్ర కథానాయకుడు చిరంజీవి నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించిన కొత్త పోస్టర్ ను పండుగ రోజున విడుదల చేశారు. పండుగ కళంతా తనలోనే నింపుకున్నట్టుగా సందడి చేసింది ఆ పోస్టర్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఇది. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ సినిమాలోని సుబ్బి సుబ్బి అంటూ సాగే మెలోడీ పాట కూడా వినాయక చవితి సందర్భంగా విడుదల చేశారు. ఈ పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ కలిసి చేసిన సందడి ఆకట్టుకుంది. తమన్ స్వరకల్పనలోని ఆ పాట కళ్యాణ్ చక్రవర్తి రచించగా శృతి రంజని ఆలపించారు. ప్రముఖ నటుడు మోహన్ బాబు, ఆయన తనయ మంచు లక్ష్మి ప్రధాన పాత్రధారులుగా వంశీకృష్ణ మల్లా దర్శకత్వంలో తెరకెక్కుతున్న దక్ష టీజర్ ని బుధవారం విడుదల చేశారు. ఈ చిత్రం సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. రాజ్ తరుణ్ కథానాయకుడిగా విజయ్ మిల్టన్ దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషలో రూపొందుతున్న సినిమాకి గాడ్స్ ఆఫ్ సోల్జర్స్ అనే పేరుని ఖరారు చేశారు. విజయవంతమైన గోలీసోడా ఫ్రాంచైజీలో భాగంగా రూపొందుతుంది. రాజ్ తరుణ్ కి తమిళంలో తొలి సినిమా ఇదే. బుధవారం టైటిల్ టీజర్ ని విడుదల చేశారు. రిచర్డ్స్ రిషి, రక్షణ ఇందురన్ ప్రధాన పాత్రలుగా మోహన్ జీ దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషలో రూపొందుతున్న ద్రౌపది టూ ఫస్ట్ పండుగ సందర్భంగా విడుదలైంది. పద్నాలుగవ దశాబ్దానికి చెందినటువంటి కథాంశంతో ఈ చిత్రం రూపొందుతుంది. వడ్డే నవీన్, రాశి సింగ్ జంటగా నటిస్తున్న ట్రాన్స్ఫర్ త్రిమూర్తులు, శివశంకర్ కందుకూరి, రాజ్ కనక రాజీవ్ కనకాల ప్రధాన పాత్రధారులుగా తెరకెక్కుతున్న చాయ్ వాలా పోస్టర్ విడుదలైంది. రాజ్ వెంకటచ్చ కథానాయకుడిగా నటిస్తున్న దర్శకుడు దర్శకత్వం వహిస్తున్న ధర్మవరం సినిమా పోస్టర్ ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి విడుదలైంది. ఇది పండగ సందడి అని చెప్పొచ్చు. కొత్త సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఇక్కడ నిన్న పండగ సందర్భంగా ఇచ్చారు. దానికి సంబంధించిన నిన్న మనకి చూసి తెలుసు, ఆ వినాయక చవితి సందర్భంగా హాలిడే ఉండటంతో నిన్న ఎటువంటి పత్రికలు కూడా మనకి కనిపించలేదు, వాళ్ళకి హాలిడే కాబట్టి. కాబట్టి పండగ సంబంధించిన న్యూస్ అన్ని కూడా ఈ రోజు మనకి చూడవచ్చు.
ఇక రెహమాన్ డప్పు ram charan స్టెప్, దీంట్లో మనం ఒక ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి ఉంది, అది మాట్లాడుకుందాం. దేశం మొత్తం వినాయక చవితి పండుగ సంబరాల్లో మునిగిపోగా ram charan మాత్రం తన సినిమా సెట్లలో స్టెప్పులు వేశారు. ram charan కథానాయకుడిగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో peddi తెరకెక్కుతున్న సంగతి తెలిసింది. జాన్వీ కపూర్ కథానాయిక, శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం మైసూరులో జరుగుతోంది. వెయ్యి మంది డాన్సర్ల నేపథ్యంలో కథానాయకుడి పరిచయ గీతాన్ని తెరకెక్కిస్తున్నారు. వినాయక చవితి రోజునే ఈ చిత్రీకరణ ప్రారంభించిన చిత్రబృందం సెట్ నుంచి ఓ ప్రత్యేకమైన వీడియోను విడుదల చేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసింది. రెహమాన్ డప్పు, ram charan స్టెప్పు అదిరిపోతాయంటూ దర్శకుడు బుచ్చిబాబు సానా సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ప్రస్తుతం తెరకెక్కుతున్న పాటకి జానీ నృత్య దర్శకత్వం వహిస్తున్నారు. వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకీ సతీష్ కిలా నిర్మిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైట్ సమర్పకులు, ఆర్ రత్నవేలు ఛాయాగ్రహణం. సో
ఈనాడులో ఇంతవరకు ఇచ్చారు.
విషయం ఏంటంటే ముఖ్యంగా మనం వేరే పత్రికల్లో డీటెయిల్ గా ఈ పిక్చర్ ఇచ్చారు, అది
కూడా మీకు చూపిస్తాను. జానీ మాస్టర్ జానీ మాస్టర్ అనేక రకాలైనటువంటి కేసులు, రకరకాల విమర్శల నేపథ్యంలో అతను కొంతకాలం నాకు తెలిసి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ లో కూడా ఉన్నటువంటి జానీ మాస్టర్ మొట్టమొదటిసారిగా పెద్ద సినిమాకి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేయడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు.
కానీ దీంట్లో కనీసం ఆ ఇక్కడ చూడండి, పాటని జానీ నృత్య దర్శకత్వం
వహిస్తున్నారు. జానీ అంటే చాలా మందికి అర్థం కాదు, జానీ మాస్టర్ అంటేనే అర్థం అవుతుంది. కానీ ఇక్కడ జానీ ఎంతో సరిపెట్టారు. ఆ కారణం ఏదైనా కూడా జానీ మాస్టర్ తిరిగి రీఎంట్రీ సాంగ్ గా ఇది చెప్పుకోవచ్చు. ఆ ram charan ఎంతగానో ఎంకరేజ్ చేశాడు జానీ మాస్టర్ ని. అది పలు సందర్భాల్లో జానీ కూడా చెప్పారు ఆయన. సో ఆయన ఇప్పుడు ఇంకా దోషి కాదు, ఓన్లీ ఆయన ఒక అనుమానితుడు మాత్రమే అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కేసు కన్ఫర్మ్ కాలేదు ఆయన చేసినట్టుగా. ఏదైతే సృష్టి వర్మ, శ్రేష్ఠ వర్మ అనేటటువంటి ఆ కొరియోగ్రాఫర్ సంబంధించినటువంటి మైనర్ ని దాని పోక్సో చట్టం కింద అతని మీద కేసు నమోదైన విషయం చాలా మందికి తెలుసు. ఆయన కూడా అతన్ని అణచివేయాలని చెప్పి చూస్తున్నారని, కావాలని అమ్మాయి చేసిందని రకరకాల వదంతులు వచ్చిన నేపథ్యంలో చాలా కాలంగా ఆన్ స్క్రీన్ కి కొంచెం దూరంగా ఉన్నటువంటి జానీ మాస్టర్ చాలా కాలం తర్వాత పెద్ద సినిమా, చిన్న సినిమాలు చేస్తున్నారు. పెద్ద సినిమా ram charan లాంటి ఒక అగ్ర హీరోకు సంబంధించిన సినిమాకి డాన్స్ కొరియోగ్రాఫ్ చేయడం అనేది ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు.